Praise the lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం ప్రభు సన్నిధిలో దేవుని యొక్క వాక్యం కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క మాటలు మధురమైనవి, జుంటెతేనె దారలు కంటును మధురమైనవి. అలాంటి మధురమైన మాటలు ప్రతిదినము దేవుడు మనకు ఇస్తూ, ఆయన మనల్ని పోషిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని బలపరుస్తూ ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి మనం ఎంత స్తుతించినా ఆయన రుణమును మనము తీర్చలేం. మనం ఎంత ఘనపరిచినా ఆయన యొక్క చేసిన మేళ్లను మనము వివరించలేం. కాబట్టి దేవుని యొక్క మాటలు మనల్ని బలపరుస్తూ, దేవుని యొక్క కార్యాలు మనల్ని ధైర్యపరుస్తూ, దేవుని యొక్క ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరుస్తున్నప్పుడు అందులో ఉండే ఆనందం అంత ఇంత కాదు. దేవుడు తన బిడ్డలు సంతోషించాలని, దేవుడు తన బిడ్డల ఒక కొత్త కొత్త కార్యాలు చేయాలని ఆయన ఎప్పుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారులో నదులు పారచేయుచున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఈ దినాన్ని నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, అది ఇప్పుడే దాన్ని నేను ప్రారంభిస్తున్నాను. ఏమిటి ఈ నూతన క్రియ అని మీరు ఆలోచిస్తున్నారా? మీ ఊహకు మించిన కార్యాలు చేసే గొప్ప దేవుడు. ఈరోజు మీ పుట్టుక దినమేమో, మీరు సంతోషముగా ఒక ఆనందంగా ఉండాలని ఆశపడుతున్నారేమో. దేవుడు మీ ఆనందకరమైన దినములో మరొక వాగ్దానం చేస్తున్నాడు. నీ పుట్టుక దినాన్ని నేను ఒక నూతన క్రియ చేస్తాను, ఈ సంవత్సరంలో అది మొలుస్తుంది, అది ఫలిస్తుంది, ఫలభరితమైన జీవితాన్ని నేను కలుగు చేస్తానని మాట్లాడుతున్నారు. ఒకవేళ మీ వైవాహిక జీవితంలో వివాహ దినం మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారేమో, సంతానము లేక ఒకవేళ చింతతో ఎదురు చూస్తున్నారేమో, ఈ వాగ్దానాన్ని నమ్మండి. నీ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. మీ వివాహ దినాన్ని దేవుని సన్నిధికొచ్చి ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి, ప్రభువా ఇదిగో ఈ దినాన్ని ఒక నూతన క్రియ చేస్తానన్నావు, అది ఇప్పుడే మొలుచునని వాగ్దానం చేసావు, మా వైవాహిక జీవితాన్ని ఫలభరితంగా చేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మీ యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించే దేవుడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించడని వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మీ వివాహ దినాన్ని బట్టి ఇప్పుడే ఒక నూతన క్రియ చేస్తున్నారు, అది మొలుస్తుంది. ఎండిన ఎడారలాంటి శోధనలో ఉన్నా, లేకపోతే అరణ్యములో మీరు నివసిస్తున్నా మీకు త్రోవన కలగజేస్తాను, మీ యొక్క ఎడారిలో నదులను నేను ఉబికింపచేస్తాను. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలు 40 సంవత్సరాలు అరణ్యాల్లో వారు ప్రయాణం చేసినప్పుడు వారికి నీరు లేనప్పుడు, త్రాగడానికి నీరు లేనప్పుడు బండ నుండి దేవుడు నీళ్ల రూపికించిన దేవుడు. ఎడారులో హాగరు నీళ్లు లేక తన బిడ్డైనటువంటి ఇష్మాయేలు నీరు లేక దప్పి కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఎడారులు నీటి బొగ్గను తొలగించిన గొప్ప దేవుడు మన దేవుడు. ఈ దినం వాగ్దానము కూడా మీ జీవితంలో మీ పుట్టిక దినమా, మీ వివాహ దినమా, ఏ శుభదినం అవ్వండు, లేకపోతే మీరు దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తున్న దినమై ఉండొచ్చు. ఈ దినమును దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఒక నూతన క్రియ చేస్తాను, ఒక అద్భుతమైన కార్యం చేస్తాను, అది ఇప్పుడే నేను ప్రారంభిస్తున్నాను అని ప్రభు చెప్తున్న మాటను మీరు నమ్మండి. విశ్వసించిన వాడు కలవరపడడు అని దేవుని మాటను మీరు విశ్వసించండి. తప్పనిసరిగా దేవుడు మీ జీవితంలో మీరు ఏ ఫలము కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఒకవేళ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారేమో, ఒకవేళ చక్కటి వివాహము అవ్వాలని ఎదురు చూస్తున్నారేమో, ఈ వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు ఈ సంవత్సరంలో మీ జీవితంలో చక్కటి ఉద్యోగం ఇస్తాడు. ఒకవేళ వివాహం కొరకు ప్రార్థన చేస్తే ఒక ఘనమైన రీతిలో దేవుడు వివాహాన్ని జరిగిస్తాడు. ఒకవేళ బిడ్డల కొరకు ఎదురు చూస్తున్నారేమో, దేవుడు శ్రేష్టమైన బహుమానాలు దేవుడు మీకు ఇస్తాడు. దేవుని మాటలు నమ్మదగినవి. ఆయన మాటలు విశ్వసించిన వారికి తప్పనిసరిగా నెరవేరుస్తారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. మీ జీవితంలో ఫలభరితమైన జీవితాలుగా మార్చుకోండి. మీ జీవితాలు సంతోషకరంగా ఈ దినమంతా గడపండి. దేవుని సన్నిధిలో ఈ వాగ్దానాన్ని అనేక సార్లు వినండి, అనేక మందికి షేర్ చేయండి, ఈ కార్యక్రమాన్ని అనేక మందికి పరిచయం చేయండి. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మీ మీదకిని, మీ కుటుంబం మీదకిని దేవుని యొక్క కృప ద్వారా దిగి వచ్చి నడిపించునుగాక. ఆమేన్.